Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం దేవుడు మనల్ని ఎంతగానో బలపరుస్తూ ఉన్నాడు, మనతో మాట్లాడుతూ ఉన్నాడు, వాగ్దానాల రూపకంగా మనల్ని లేవనెత్తుతూ ఉన్నాడు. ప్రతిదినము కూడా మొబైల్ ద్వారా మన యొద్దకు వస్తున్నాడు. ప్రతి ఉదయకాలం కూడా ఒక మంచి వాగ్దానాన్ని ఇచ్చి మనల్ని లేవనెత్తుతూ ఉండగా, ఈ వాగ్దానాలు చూస్తున్న ప్రతి ఒక్క దేవుని బిడ్డలందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ, దేవునికి అనుకూలంగా మనం మార్చబడుతూ దీవెనకరంగా ముందుకు కొనసాగుదాం. ఈ దినము దేవుడు మనకి ఏ వాగ్దానం ఇస్తున్నాడు చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథం నుంచి కీర్తనలు 84వ అధ్యాయము 6వ వచనము. వారు బాకా లోయలో పడి వెళ్ళుచు దానిని జలమయముగా చేయుదురు, తొలకరి వాన దాన్ని దీవెనలతో కప్పును. ఈరోజు దేవుని బిడ్డలారా, దేవుడు బలమైన వాగ్దానం ఇచ్చి మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. ఏమని సెలవిస్తున్నాడంటే, వారు బాకా లోయలో పడి వెళ్ళుచు దాన్ని జలమయముగా చేయుదురు. బాకా లోయ, లోయ అంటే అది శ్రమకు, శోధనకు, ఇబ్బందికి సాదృశ్యంగా ఉంది. దేవుని బిడ్డలారా, ఒక లోయలో పడిపోయిన మనము పైకి ఎక్కి రావడం కష్టం. ఎందుకంటే అది శ్రమకు సూచనగా ఉంటది. అందుకనే భక్తులు ఏమంటారంటే, సమభూమి కలిగిన ప్రాంతంలో మమ్మల్ని నడిపించయ్యా అని ప్రార్థన చేస్తారు. మా మార్గాలన్నీ సరళం చేస్తూ నడవవలసిన మార్గంలో మమ్మల్ని నడిపించమని మనకు ముందున్న మంచి భక్తులు వారు ప్రార్థనాపూర్వకంగా ప్రతి విషయాన్ని దేవుణ్ణి అడుగుతూ పొందుకుంటూ వారు ముందుకు కొనసాగారు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈరోజు శ్రమ, శోధన, ఇరుకు, ఇబ్బంది, ఆర్థికంగా, ఆత్మీకంగా, కుటుంబ పరంగా, ఉద్యోగపరంగా, చదువు పరంగా, అన్ని రీతులుగా, వివాహ పరంగా, అన్ని రీతులుగా ఒకవేళ నష్టపోయి శ్రమలో ఒక లోయ లాంటి వ్యతిరేకతల్లో, ఇబ్బందుల్లో ఒకవేళ నీవుంటున్నా, ఈరోజు దేవుడు నిన్ను బలపరుస్తున్నాడు, ధైర్యపరుస్తున్నాడు. దేవుడు ఒకటే ఒకటి, మనకు ముందున్న భక్తులు ప్రార్థించి గొప్ప కార్యాలు వారు చూచినట్లుగా మనం చేయవలసిన పని ప్రతి విషయంలో దేవుడు చెప్తున్నాడు. విసుగక ప్రార్థించమని చెప్తున్నాడు, అలయక ప్రార్థించమని చెప్తున్నాడు, ఎడతెక్క ప్రార్థించమని దేవుడే సెలవిస్తున్నాడు. అడిగితే నేను మీకు ఇస్తానంటున్నాడు. అడుగు ప్రతి వానికి ధారాళంగా నేను దయచేస్తానంటూ ఉండగా, మీరు అడుగుతున్న ప్రతి విషయాన్ని కూడా నేను మీకు ఇచ్చి ఉన్నానని నమ్ముడి అని దేవుడే మనకి సెలవిస్తూ ఉండగా, ప్రతి విషయాన్ని అడిగి పొందుకునే విధంగా మనం ముందుకు కొనసాగుదాం. నీ పనుల భారం అంతా కూడా ఆయన మీద మోపినట్లయితే నీ ఉద్దేశాలు, నీ కోరికలన్నీ కూడా నేను సఫలపరుస్తానంటూ ఉండగా, నీ చింత యావత్తు ఆయన మీద మోపడానికి ప్రయత్నించు. నీకున్న సమస్తాన్ని కూడా దేవునికి తెలియచేయడానికి ప్రార్థనా పూర్వకంగా దేవుని ముందు పెడుతూ ఉండగా దేవుడు అద్భుతాలు జరిగిస్తాడు, ఆశ్చర్యకార్యాలు జరిగిస్తాడు. దేవుడు ఒక మాట సెలవిస్తున్నాడు, ఈ లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకోండి, ఈ లోకాన్ని నేను జయించాను కనుక నా బిడ్డలైన మీరు కూడా జయిస్తారు అనే బలమైన వాగ్దానం మనకిస్తూ, ఎన్నో వాగ్దానాలు మనకిస్తూ ఉండగా దేవుడు జయించాడు. మనం కూడా జయించే విధంగా దేవుడు లేవనెత్తుతాడు. ప్రతి విషయంలో ధైర్యం తెచ్చుకొని ప్రతిరోజు కూడా దేవునికి అప్పగించండి. మంచి మార్గంలో మమ్మల్ని నడిపించయ్యా, సమభూమి కలిగిన ప్రాంతంలో మమ్మల్ని నడిపించండి, మా చేయి పట్టి మమ్మల్ని నడిపించమని ప్రతి విషయాన్ని దేవునికి అప్పగిద్దాం. అద్భుతాలు జరిగించేవాడు ఆయన. నీకున్న వ్యతిరేకతలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందుల నుంచి నిన్ను లేవనెత్తి ఎత్తైన కొండపైకి ఎక్కించి నిన్ను ముందు కొనసాగించేవాడు ఆయన మాత్రమే. కాబట్టి ప్రార్థన చేద్దాం వాగ్దానాన్ని బట్టి. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవా, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది బిడ్డలైతే ఈ వాగ్దానం వారు సొంతం చేసుకుంటున్నారో వారి పట్ల ఈ వాగ్దానం రూఢిపరచండి, అద్భుతంగా నెరవేర్పులోనికి నడిపించయ్యా. వారు ఏ లోయల్లో, ఏ శోధనలో, ఏ వ్యతిరేకతల్లో ఉన్నా నూతన క్రియ జరిగించి నడవలసిన ప్రతి మార్గాన్ని వారికి బోధించి నడిపించి మీరే సహాయం చేయండి. నీ దూతలు కావాలి, పరిరక్షణ సంరక్షణ ఉంచండి. ఉద్యోగం, వివాహం, చదువు, గర్భఫలం, భూఫలము, వారికి ఉన్న పాడి పశువులు, ఉద్యోగాలు, వృత్తి వ్యాపారాల్లో అద్భుత కార్యాలు జరిగించండి. అస్వస్థత నుంచి విడుదల, అనారోగ్యం నుంచి విడుదల, ఎంతమంది నూతన క్రియ జరిగించాలో అంతమంది పట్ల మీరు జరిగించయ్యా. ఆ యొక్క యేసు రక్తాన్ని, నూనెను యేసు రక్తంగా మారుస్తూ ఉన్నాం, వాటర్ అనాయింటెడ్ వాటర్గా మారుస్తూ ఉండగా, తీసుకుంటూ ఉండగా నూతన క్రియ, దీర్ఘకాలిక రోగాల నుంచి విడుదల, నూతన అవయవాలు ఇచ్చి చీకటి శక్తుల నుంచి విడుదల కార్యం జరిగించి ప్రతి విషయంలో అద్భుతం ఆశ్చర్యకార్యంతో బిడ్డలందరినీ లేవనెత్తండి. ఈ ఉదయకాలం ఎంతమంది వాగ్దానం చూస్తున్నారో ఈ వాగ్దానం వారికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంచి వారు ప్రతి విషయంలో గొప్ప కార్యము, విడుదల, అద్భుతం చూస్తూ నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డారా, వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుందాం. మనతో మాట్లాడుతున్న వాడు శక్తివంతుడు, అద్భుతాలు చేసేవాడని నమ్మి విశ్వసిద్దాం. అనేకులకు షేర్ చేద్దాం, అనేకులకు పంచిపెడదాం, అనేకులను ధైర్యపరుద్దాం. మంచిగా లైక్ చేస్తూ మంచిగా రిసీవ్ చేసుకుందాం. దేవుని నామానికి మహిమకరంగా ముందుకు కొనసాగుదాం. ఈ రోజంతా మీకు దీవెనకరంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నిమిత్తం మేము ఎప్పుడు ప్రార్థిస్తూ ఉంటాం. కాబట్టి God bless you, have a blessed day. Amen.